నమస్కారం అండి. My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూడగానే ఒక్క లైక్ చేయండి.
ఎగుమతులు కొనసాగుతున్నప్పటికీ పురోగమించని మొక్కజొన్న ధరలు. దేశంలో డిసెంబర్ 19 నాటికి ప్రస్తుత రబీ సీజన్ మొక్కజొన్న సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 16,90,000 హెక్టార్ల నుండి పెరిగి 18,44,000 హెక్టార్లలో విస్తరించింది. ఇందులో డిసెంబర్ 22 నాటికి గుజరాత్ సేద్యం 1,24,079 హెక్టార్లలో విస్తరించింది. దేశంలో వృద్ధి చెందిన మొక్కజొన్న దిగుబడులు, ఉత్పత్తి మరియు కనీస మద్దతు ధర లాభసాటిగా ఉన్నందున సేద్యం భారీగా విస్తరించేందుకు రైతులు ఆసక్తి చూపుతున్నారు. అయితే మద్దతు ధరకు దిగువన చలిస్తున్నప్పటికీ రైతులకు మొక్కజొన్న సేద్యంపై మక్కువ తీరడం లేదు. కావున ఇక నుండి ధరలు వృద్ధి చెందే అవకాశం ఉండదు. ఈ ఏడాది ఖరీఫ్, రబీ సీజన్ సేద్యం భారీగా విస్తరించినప్పటికీ యాసంగి సీజన్లో కూడా వృద్ధి చెందగలదని భావిస్తున్నారు. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుండి కొత్త మొక్కజొన్న బంగ్లాదేశ్, వియత్నాం తదితర దేశాలకు ఎగుమతి చేసేందుకు నాణ్యతా ప్రమాణాలు కలిగిన మొక్కజొన్న ప్రతి క్వింటాలు 2000 నుండి 2010 ధరతో వ్యాపారమవుతున్నందున ఉత్పాదక మార్కెట్లలో నిమ్ము సరుకు 1600 నుండి 1800, ఎండు సరుకు 1900 ధరతో వ్యాపారమవుతున్నది. ఏప్రిల్ నుండి బీహార్, బెంగాల్, అస్సాం, జార్ఖండ్ తదితర రాష్ట్రాలలో ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉండగలదని తెలుస్తోంది. ప్రస్తుత పౌల్ట్రీ పరిశ్రమ, ఇథనాల్ తయారీ సంస్థల కొనుగోళ్లు పరిమితంగా ఉన్నాయి. సరఫరా సమృద్ధిగా అందుబాటులో ఉన్నందున ధర కేవలం 50 నుండి 100 హెచ్చుతగ్గులు కొనసాగుతున్నది. కర్ణాటకలోని అన్ని ఉత్పాదక కేంద్రాల వద్ద కలిసి ప్రతిరోజు 40,000 బస్తాలు, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మార్కెట్లలో 80,000 బస్తాల మొక్కజొన్న రాబడిపై 1700 నుండి 1850, మీడియం 1550 నుండి 1650, బీహార్లోని గులాబాగ్ ప్రతిరోజు 50 వాహనాలు, అస్సాంలో 40 వాహనాలు, జార్ఖండ్లో 15 వాహనాలు, ఛత్తీస్గఢ్, ఒడిశాలో 150 వాహనాల రాబడిపై 1850 నుండి 2000 ప్రతి క్వింటాలు లోకల్ లూజ్ ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం, చీపురుపల్లి, సాలూరు ప్రాంతాల సరుకు సంకాలి డెలివరీ 2070, భీమడోలు, తణుకు డెలివరీ 2080, హిందూపురం, అనంతపురం, కళ్యాణ్దుర్గ్, పుట్టపర్తి, నంద్యాల, ఆళ్లగడ్డ, చాగలమర్రి ప్రాంతాలలో 1750 నుండి 1950, బెంగళూరు డెలివరీ 2070 నుండి 2200, తమిళనాడు డెలివరీ 2150 నుండి 2250 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది.